Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన వృద్ధులకు కానీ ఒంటరి మహిళలు కానీ గతంలో హామీ ఇచ్చిన విధంగానే కొత్త పెన్షన్ పథకం ద్వారా వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులైతే ఇవ్వబోతున్నారండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం అనేది ఈ రోజు 30 తారీఖున వచ్చేసి మనకైతే ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగింది. సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే సీతక్క గారు మన ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో దాదాపు 3 లక్షల మంది ఉంటే వీళ్ళందరికీ ఒకేసారి ఇస్తారా లేదని చాలామంది ఇప్పటికే మనకైతే డౌట్లు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం అండి. అసలు మన తెలంగాణలో ఎంతవరకు ఈ డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది అనే విషయాలు కూడా మనమైతే తెలుసుకోవాలి. కాబట్టి ఈ రోజు వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇక మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. చిన్నగా వీడియోని మాత్రం లైక్ అయితే ఇచ్చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి 2025లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఎన్నో హామీ పథకాలు అయితే ప్రారంభించారండి. సో దాంట్లో భాగంగానే మన తెలంగాణలో ఉన్న వారికి అయితే ఆసరా చేయూత పథకం అనుకోవచ్చు. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి 4016 రూపాయలు ఇస్తున్నామని గతంలో వచ్చేసి మనకైతే ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పడం అయితే జరిగిందండి కాంగ్రెస్ ప్రభుత్వం తరపున. అదేవిధంగా ఇస్తారేమో అని చాలా వరకు అయితే ఇప్పుడు సంవత్సరం దాటిన ఎదురైతే చూస్తారు కానీ డబ్బులు అయితే రావట్లేదని ఇప్పటికే చాలామంది మండిపడుతున్నారు ఈసారి ప్రభుత్వం పైన. ఎందుకంటే మేనిఫెస్టోలో చెప్పిన విధంగా మనకి పథకాలు అయితే అమలు అయితే కావట్లేదని ఇప్పుడైతే అంటున్నారు. సో అయినా సరే మనకైతే ఈ రోజున వచ్చేసి పండగ సందర్భంగా వచ్చేసి సీతక్క గారు అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో అక్క అప్డేట్ ఏంటంటే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి ఒంటరి మహిళలకి 4016 రూపాయలు అందజేస్తాం. అలాగే వికలాంగులు ఎవరైతే ఉన్నారో సోదరులు వాళ్ళకైతే 6016 రూపాయలు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం తరపున అయితే అందించేయడానికి అయితే ముందుకైతే వచ్చామని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి వికలాంగులు సోదరులకైతే ఈ డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి. అది కూడా మనకైతే మార్చి నెల సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. మీరైతే గతంలో వచ్చిన ప్రభుత్వం ఎప్పుడైతే ఏర్పడిందో అప్పటి నుంచి అయితే చాలామంది అనుకుంటున్నారు. సో ఆ విధంగా కాకుండా మనకైతే ఇప్పటి నుంచి మాత్రమే ఈ డబ్బులు అయితే విడుదలై మన ఖాతాలు అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. సో తప్పకుండా మీరైతే ఏం చేస్తారంటే 1వ తారీఖు అంటే ఎల్లుండి రోజున ఒకసారి మీరు చెక్ చేసుకోండి, మీకు డబ్బులు వచ్చాయా లేదా అని. 4016 రూపాయలు అయితే పక్కగా అయితే వస్తాయి. కాబట్టి వీడియో కింద మీరైతే ఏ జిల్లా నుంచి అనేది మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే ఇంకొక విషయం చెప్పాలి మీకు, అన్ని జిల్లాల వారికి అయితే ఒకేసారి డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందండి. మీరైతే దీంట్లో టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్దారులకైతే ఈ కొత్త పథకం ద్వారా అయితే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆలో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరు ఫర్దర్గా మిస్ అవ్వకుండా మన ఛానల్ తరపున అయితే పొందవచ్చు.